రాకడకు నేను సిద్ధపడతాను, నేను జాగ్రత్త పడతానన్న వారు ఉంటే మీ చెయ్యెత్తండి. ఇప్పుడు దాకా విశ్వాసనే కానీ నాకు తెలియదు ప్రభా, ఇది ఇష్టానుసారంగా జీవించాను, నన్ను క్షమించిన ఆయన, ఇక మీదట నిందారహితంగా జీవిస్తాను, నీ కొరకు నిష్కలంకంగా జీవిస్తాను, నీ కొరకే జీవిస్తానన్న వారు ఉంటే మీ హస్తాన్ని చూపించండి. దేవునికి చూపించండి, నాకు కాదండి, దేవునికి చూపించండి. తీర్మానం చేయండి. ప్రభా ఇదిగో నాయన, నేను విశ్వాసనే కానీ ఇప్పటి వరకు సరిగా లేను నాయన, ఇదిగో మీదట నీ రాకడకు నిందారహితునిగా ఉంటాను, నీ రాకడకు నేను ఇదిగో నాయన సిద్ధపడతాను నాయన, మెలకువ కలిగి ఉంటాను ప్రభా, నీ రాకడకు ప్రభా ఇదిగో నాయన నిష్కలంకంగా ఉంటాను, నీ రాకడకు ఓపిక కలిగి ఉంటాను నాయన, ఇంకెన్నడు మళ్ళీ ఎన్నడూ పడిపోను ప్రభా అన్న వారుంటే మీ హస్తాన్ని చూపించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఇది రాకడ కొరకైన తీర్మానం. నీ రాకడలో నేను ఎత్తబడాలి ప్రభా, అందుకోసం నేనేమైనా ఏదైనా వదులుకోవడానికి సిద్ధమే, నేను లోకం నుంచి వేరవడానికి సిద్ధమే, ఈ నీ రాకడలో ఎత్తబడాలి ప్రభా అన్న ఆశ కలిగిన వారు ఉంటే ఈ క్షణమే నేను పాపాన్ని విడిచిపెడుతున్నాను, ఈ క్షణమే దోషాన్ని విడిచిపెడుతున్నాను, ఈ క్షణమే లోకాన్ని విడిచిపెడుతున్నాను, లోకాశను చంపేసుకుంటున్నాను ప్రభా అను చెల్లి బాబు నాయన ఇంకా ఆలస్యం లేదు, యేసయ్య త్వరగా రాబోతూ ఉన్నాడు.
అవును. ఆమేన్.
ఆయన వచ్చేటప్పటికి నీవు నిందారహితంగా, నీవు నిష్కలంకంగా ఉండాలి. ఆలస్యం చేయొద్దు. ఇంకా నీవు దొంగలాగా, ఇంకా నీవు దోషిలాగా, ఇంకా నీవు పాపం ఉంది కప్పుకునేవాడిలాగా నీవు ఉండొద్దండి. దేవుని దగ్గర తీర్మానం చేయండి. మీ కొరకు ప్రార్థన చేయబోతూ ఉన్నా, మీ కొరకు ప్రార్థన చేయబోతూ ఉన్నా. ఈ బిడ్డల పైన నీ కృపాహస్తం ఉంచండి. నీ సేవకుల పైన, నీ దాసుల పైన, సభాధ్యక్షుల పైన, ఇదిగో నాయన నీ కొరకు పనిచేసిన ప్రతి ఒక్కరి పైన, నీ సేవకుల పైన, పాటలు పాడిన నీ బిడ్డల పైన నీ హస్తముంచి దీవించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.